ఎస్సీ వర్గీకరణ తీర్పు పట్ల సంబరాలు. ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో హర్షం వ్యక్తం చేసిన ఎస్సీ వర్గాలు సంబరాలు నిర్వహించారు. ఎస్సీ వర్గీకరణ పై సుప్రీం తీర్పు హర్షణీయమని జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు సాయిబాబా అన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పోరాటాలతోనే ఇది సాధ్యమైందన్నారు. దళిత సమాజాన్ని పట్టిపీడిస్తున్న వర్గీకరణ సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం కాంగ్రెస్ పార్టీ నిరంతరం న్యాయ పోరాటం చేయడం వల్లనే వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు వర్గీకరణను సమర్థిస్తూ తీర్పు ఇచ్చిందని జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షుడు సాయిబాబా దేవరకద్ర ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా వెంటనే వర్గీకరణము అమలు చేస్తామని ప్రకటించడం హర్షణీయమని అన్నారు. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి ఉప ముఖ్యమంత్రి దామోదర రాజనర్సింహ మరియు దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డికి దేవరకద్ర ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పాలాభిషేకం చేసి బాణాసంచా కాల్చి స్వీట్లు పంచుకుని శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో market committee director Mogilanna, Devarakadra S C cell మండల అధ్యక్షులు రాము రామస్వామి, రామాంజనేయులు, రాజు, సీను, హనుమంతు, గోపన్పల్లి శ్రీనివాసులు, రాములు తదితరులు పాల్గొన్నారు.
మాదిగా జై మాదిగా. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, జిఎంఆర్ గారి నాయకత్వం, దామోదర
వర్ధిల్లాలి. చేతులు అందరు లేపు.
ఒక్క నిమిషం నేను
రాజనరసింహ నాయకత్వం, దామోదర రాజనరసింహ నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా.
Okay.
Okay, అధ్యక్ష ఇంకోటి ఇంకోటి.
మొగులన్న గారు.
Okay, right, okay.
నా పేరు సాయిబాబా, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షులు, మహబూబ్ నగర్. నిన్న సుప్రీంకోర్టు ఏబిసిడి వర్గీకరణలో తీర్పు ఇవ్వడాన్ని మేమందరం కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. ఆరు ఐ ఒకటి నీస్ట్ ప్రకారము ఏబిసిడి వర్గీకరణ తమ తమ రాష్ట్రాలు చేసుకోవచ్చని సుప్రీంకోర్టు ధర్మశాసనం ఇవ్వడం మేమందరం కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మహబూబ్ నగర్ ముద్దుబిడ్డ అయిన ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ఏబిసిడి వర్గీకరణ కొరకు ఆయన కృషి చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగిన అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు కూడా ఏమన్నారంటే, ఇక ముందు జరిగే ఉద్యోగ విద్యా నోటిఫికేషన్లలో ఈ ఏబిసిడి వర్గీకరణ ఖచ్చితంగా పాటిస్తాము, అవసరమైతే ఒక స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి నోటిఫికేషన్లను కూడా ఫిలప్ చేస్తామని చెప్పిండు. మేమందరం కూడా మాదిగ జాతి, మాదిగ ఉపకులాల తరఫున సీఎం గారికి మరియు సుప్రీంకోర్టులో ఉన్న ధర్మశాసన సభ్యులందరికీ కూడా మేమందరము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.